నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రణయమా ప్రళయమా పార్ట్ 71. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే అక్షయ్ మాటలకు అతన్ని ప్రేమగా చూస్తూ ఆమె పెదవులతో అతని పెదవులను బంధించింది నిత్య. ప్రేయసి ప్రేమగా ఇస్తున్న తీపి ముద్దును ఆస్వాదిస్తూ ఆమెను ఇంకా దగ్గరికి లాక్కొని టీషర్ట్ లోపల నుండి ఆమె సన్నని నడుమును అతని చేతులతో తడుముతూ అక్షయ్ డీప్గా కిస్ చేస్తుంటే అతని వేగంతో శృతి కలిపింది నిత్య. ఊపిరి భారం అవుతుండగా ఆమె పెదవులకు స్వేచ్ఛనిచ్చి ఎర్రగా కందిపోయిన ఆమె పెదవులను బొటనవేలితో తడుముతూ లిప్స్టిక్ కూడా అవసరం లేనంత రెడ్గా అయిపోయాయి నీ స్వీట్ లిప్స్ అంటుంటే నిత్య బ్లష్ అవుతూ చూస్తుంది. ఈ స్వీట్ కిస్కి హాట్ కాఫీ ఇస్తాను. ఆమె పెదాలు లాగి చిరుముద్దిచ్చి అక్షయ్ కిచెన్లోకి వెళ్ళగా ముసిముసిగా నవ్వుకుంటూ అతని వెనకాల వెళ్ళి కిచెన్ ప్లాట్ఫామ్పై కూర్చుంది. అక్షయ్ కాఫీ ప్రిపేర్ చేస్తుంటే చిన్ కింద చేయి పెట్టుకుని చిరునవ్వుతో అపురూపంగా అతన్ని చూస్తూ ఉంది నిత్య. అక్షయ్, నీకు వెజ్ నాన్ వెజ్ అన్ని వంటలు చేయడం వచ్చా? దాదాపు 4 years నుండి ఫ్లాట్లో ఉంటున్నాం కదా, నేర్చుకోక తప్పలేదు. మ్యాక్సిమం అన్నీ వచ్చు. అక్షయ్ మాటలకు అయితే నేను చాలా లక్కీ అన్నమాట, పెళ్ళయ్యాక నాకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు అంది నిత్య నవ్వుతూ. అక్షయ్ తన వైపు ఒక లుక్ ఇచ్చి, అంటే పెళ్ళయ్యాక కూడా నాతో వంట చేయించాలని ఫిక్స్ అయ్యావన్నమాట. ఏం చేస్తాం, భర్తకి ఇష్టమైన వంటలు చేసి ప్రేమగా గోరుముద్దలు తినిపించే భార్య అందరికీ దొరుకుతుందా ఏంటి? దేనికైనా రాసిపెట్టుండాలి అని అక్షయ్ పెదవి విరుస్తూ అతని నుదుటి మీద బొటనవేలితో అడ్డుగీత గీస్తూ ఉంటే నిత్య అతని తల మీద ఒక్కటిచ్చింది. ఏడ్చావులే, నేను కూడా నా కాబోయే మొగుడి కోసం చేతులు కాల్చుకుని మరీ కష్టపడి అన్నీ నేర్చుకుంటున్నాను చూడు అని ఆమె అరిచేయి కింద చెయ్యి మీద కాలిన మార్క్స్ చూపించింది. అక్షయ్ ఆ మార్క్స్పై ముద్దాడి, నాకు తెలిసే నీ ప్రేమ, ఈ మహారాణి చేతులకు అందకుండా నేను అన్నింట్లో హెల్ప్ చేస్తానులే. కాఫీ కలిపి ఆమెకు అందించగా thank you అని నవ్వుతూ అతని బుగ్గలు లాగి కాఫీ తీసుకుని సిప్ చేస్తూ ఉంది నిత్య. అవునరా, హర్ష ఎప్పుడొస్తాడు? బంధువుల మ్యారేజ్కి వెళ్ళాడు, మళ్ళీ మండేనే రావడం. నేను నిన్ననే ఇంటికి వెళ్ళేవాణ్ణి కానీ నీకోసమే ఉన్నా. ఎవ్రీ వీకెండ్ మీ ఇంటికే వెళ్తున్నావు, ఈ వీకెండ్ అయినా మా ఇంట్లో ఉండొచ్చు కదా. వద్దులేవే, మా అత్త మాడిపోయిన మొహం చూస్తేనే రావాలన్న ఉత్సాహం కూడా పోతుంది. మామూలు కూడా చేంజ్ వస్తుందిరా. మొన్న వదినకి బాలేదు కదా, అప్పుడు ఇంట్లో మామ్ తప్ప ఎవరూ లేరు. వదినని చాలా కేరింగ్గా చూసుకుందట మామ్. అవునా, పోనీలే, ఇప్పటికైనా ఆవిడ గారిలో జ్ఞానోదయం మొదలైంది. కాఫీ తాగి కప్స్ వాష్ చేసి పక్కన పెట్టాడు. లంచ్కి ఏం ప్రిపేర్ చేసుకుందాం? చికెన్ బిర్యానీ ఓకేనా నీకు? అడిగాడు అక్షయ్. ఓకే, కానీ ప్రిపేర్ చేయడం ఎందుకు, ఆర్డర్ పెట్టుకుందాం కదా. ఈరోజు నా చేతి బిర్యానీ టేస్ట్ చూడాల్సిందే నువ్వు. మ్యాక్స్ అరగంటలో అయిపోతుంది, పద వెళ్ళి చికెన్ తీసుకొద్దాం అని అక్షయ్ వెళ్తుంటే, ఓయ్ నన్నెవరు దింపుతారు అని చిన్నపిల్లల రెండు చేతులు చాచి ఎత్తుకోమన్నట్టుగా చూస్తున్న ఆమెను చూసి నవ్వుతూ ఎత్తుకుని దింపి ఆమె చేయి పట్టుకుని బయటకు కదిలాడు అక్షయ్.
కేజీ చికెన్ తీసుకుని 2 ఐస్ క్రీంలు తీసుకుని తింటూ లోపలికొచ్చారు. కాసేపటికి అక్షయ్ బిర్యానీ ప్రిపేర్ చేస్తుంటే కిచెన్ ప్లాట్ఫామ్పై కూర్చుని గమనిస్తూ ఉంది నిత్య. అరగంట తర్వాత రెడీ అయిన బిర్యానీ స్మెల్ చూసి, వావ్ స్మెల్కే నోరూరిపోతుంది అక్షయ్ అని నిత్య అంటుంటే ఒక ముద్ద తీసి ఆమెకు తినిపించి ఎలా ఉంది అని అడిగాడు. టేస్ట్ చూసి నీ నవ్వంత బాగుందిరా, అదిరిపోయింది అంది చేతితో సూపర్ సింబల్ చూపెడుతూ. Thanks darling అని స్మైల్ ఇచ్చి ప్లేట్లో వడ్డించగా ఇద్దరూ ప్రేమ కబుర్లు చెప్పుకుంటూ ఒకరికొకరు గోరుముద్దలు తినిపించుకుంటున్నారు. గంటల తరబడి ల్యాప్టాప్ చూస్తున్న అభి కళ్ళు మండుతుండడంతో చేస్తున్న వర్క్కి బ్రేక్ ఇచ్చి ల్యాప్టాప్ పక్కన పెట్టి బెడ్ రెస్ట్కి వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నాడు. కాసేపటికి కళ్ళు తెరిచి టైం చూసి ఆరు వైపు చూశాడు. ప్రశాంతంగా పడుకున్న ఆమె వైపు ఫుల్ ఎఫెక్షన్తో చూస్తూ, ఆరు లంచ్ చేద్దాంలే అని మెల్లగా ఆమె చెంప మీద తట్టాడు. ఒక్క 5 మినిట్స్ అభి మత్తుగా అంటూ ముడుచుకుని పడుకుంది. అభి చిన్నగా నవ్వుకొని, తిన్నాక పడుకోవచ్చు గానీ లే ఆరు, ఈ మధ్య నువ్వెక్కువ నిద్రపోతూ తక్కువగా తింటున్నావు. అఫ్కోర్స్ ఈ టైంలో ఎక్కువ నిద్రొస్తుంది, కానీ ఫుడ్ కూడా ఇంపార్టెంట్ కదా, లే అని ఆమె మెడపై గిలిగింతలు పెడుతూ ఉంటే కళ్ళు మూసుకుని నవ్వుతూ మెలికలు తిరుగుతూ ఉంది ఆరు. ఓయ్ లేస్తావా ఎత్తుకెళ్ళనా అభి అనగానే అన్నంత పని చేస్తాడని టక్కున లేచి కూర్చుంది ఆరు. నిద్రమత్తులో ఉన్న ఆమె క్యూట్ ఫేస్ను చూస్తూ త్వరగా వెళ్ళి ఫేస్ వాష్ చేసుకునిరా అనడంతో బుద్ధిగా తలాడించి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చిన ఆమెను తీసుకుని బయటికి కదిలాడు అభి. లక్ష్మి వడ్డిస్తుంటే అందరూ కలిసి లంచ్ ముగించి హాల్లో కూర్చున్నారు. వసుధతో గుసగుసగా మాట్లాడుతున్న జానకిని గమనించి, ఏంటి గ్రాని మామ్తో ఏదో సీక్రెట్గా మాట్లాడుతున్నావు, మాకు చెప్పకూడదా? పక్కన కూర్చుంటూ అడిగాడు అయాన్. నీ గురించే నాన్న అన్న జానకి మాటలకు, నా గురించా, ఏంటో అంత సీక్రెట్? వసుధ ఆ ఫోటో వాడికి చూపించు జానకి చెప్పడంతో వసుధ తన ఫోన్లో ఫోటో తీసి అయాన్ ముందు పెట్టింది. అయాన్ ఆ ఫోటోను తీక్షణంగా చూస్తూ, ఈ అమ్మాయిని నేను ఎక్కడో చూశానే, కానీ గుర్తు రావట్లేదు, ఎవరబ్బా అని తలగూక్కుంటూ ఆలోచిస్తుంటే, మీ చిన్నతాత కొడుకు శ్రీనివాస్ కూతుర్రా స్వీటీ, అదే ప్రణవి అని జానకి అంటుంటే, ఆ గుర్తొచ్చింది, ఎప్పుడో చిన్నప్పుడు చూసా, ఇప్పుడు తన టాపిక్ ఎందుకొచ్చింది అడిగాడు అయాన్ సందేహంగా చూస్తూ. దానికి సంబంధాలు చూస్తున్నారట, మొన్న వాళ్ళింటికి వెళ్ళాను కదా, ఆ పిల్లను నీకు ఇవ్వాలనుకుంటున్నట్టు వాడి ఆలోచన చెప్పాడు శ్రీనివాస్. అందరితో మాట్లాడి కబురు పెడతానని చెప్పా అని జానకి అంటుంటే, సరిపోయింది, అయితే వేరే సంబంధం చూసుకోమని కబురు పెట్టు అని అయాన్ అక్కడి నుండి లేచి వెళ్తుంటే, కూర్చోరా అని చేయి పట్టి లాగింది వసుధ. అయాన్ విసుగ్గా చూసి, ఏంటి మా 3 years వరకు నా పెళ్లి టాపిక్ తీయొద్దని చెప్పా కదా కొంచెం గొంతు పెంచి అన్న అయాన్ మాటలు అభితో మాట్లాడుతున్న ఆరు చెవిలో పడ్డాయి. అభి, అక్కడేదో పెళ్లి టాపిక్ నడుస్తుంది, పద వెళ్దాం అని లేచి నడవగా తనని ఫాలో అయ్యాడు అభి. నాకు ఇప్పుడిప్పుడే మూవీస్ నుండి కొరియోగ్రాఫర్గా ఛాన్సులు వస్తున్నాయి, కొంచెం సెటిల్ అయ్యాక చేసుకుంటాను అని అయాన్ అంటుంటే, అంతేనా లేదా నీ చెల్లిలాగే నువ్వెవరినైనా ప్రేమించావా? అలాంటిది ఏమైనా ఉంటే చెప్పు నాన్నా, ఈ సంబంధాలు చూడడం మానేస్తాం అంది జానకి అయాన్ వైపు అనుమానంగా చూస్తూ. అబ్బా అదేం లేదే అనేలోపే అయాన్కి సంబంధం చూసారా, ఎవరా అమ్మాయి అని ఆరు కుతూహలంగా అడుగుతూ వసుధ పక్కన కూర్చోగా తల పట్టుకున్నాడు అయాన్. వసుధ ఆరుకి ఫోటో చూపించి, ప్రణవి మనకి దగ్గర చుట్టాలు, కానీ వీడేమో కొంచెం కూడా ఇంట్రెస్ట్ చూపించట్లేదు ఆరు, ఇంకా 3 ఏళ్ళు అంటున్నాడు. ఈ సంబంధం నచ్చలేదో లేదా వేరే అమ్మాయిని లవ్ చేస్తున్నాడో కొంచెం అడుగు తల్లి అంది వసుధ. ఆరు ఆ ఫోటో చూసి, అయాన్ అమ్మాయి బాగుంది కదా, నీకు నచ్చలేదా లేదా వేరే ఎవరైనా అమ్మాయి నీ మనసులో ఉందా? ఆరు కళ్ళెగిరేస్తూ అడుగుతూ ఉంటే, వదినా నువ్వు కూడానా, అలాంటిదే ఉంటే మీకు చెప్పకుండా ఉంటానా అంటూ పక్కన వచ్చి కూర్చున్న అభివైపు చూస్తూ, చూడన్నయ్యా వీళ్ళు మళ్ళీ మొదలుపెట్టారు, మొన్నే చెప్పా కదా టైం కావాలని, అస్సలు వినరే. డాన్స్ అంటే నాకెంత ఇష్టమో మీకు తెలుసు కదా, కొరియోగ్రఫర్గా ఇప్పుడిప్పుడే మంచి ఛాన్సులు వస్తున్నాయి, నాకంటూ ఒక గుర్తింపు వచ్చాక పెళ్లి చేసుకుంటాను, నువ్వైనా చెప్పన్నయ్యా అన్నాడు అయాన్. అభి అయాన్ భుజం చుట్టూ చేయివేసి జానకి వైపు చూస్తూ, ఏంటి గ్రాని నువ్వు ఎప్పుడు ఏదో ఒక సంబంధం తెచ్చి వాడి వెంట పడుతున్నావు, వాడికి ఏమంత వయసైందని 27 years, ఇంకో 3 ఏళ్ళు ఆగితే 30 అంతే కదా, వాడికి టైం ఇవ్వండి, ఊరికే వాణ్ణి డిస్టర్బ్ చేయకండి అన్నాడు అభి. అలాగే అభి అంది వసుధ జానకి ఫేస్ డల్గా మారిపోవడంతో. ఏమైంది గ్రాని? ఆమె పక్కన కూర్చొని భుజం చుట్టూ చేయి వేసి దగ్గరికి తీసుకున్నాడు అభి. నాకా వయసైపోతుంది, నిత్య పెళ్ళంటే ఈ ఏడాది అవుతుంది కాబట్టి కల్లారా చూసుకుంటాను, కానీ 3 ఏళ్ళంటే అప్పటిదాకా బ్రతుకుతానో లేదో, వాడి పెళ్లి చూడాలని నాకు మాత్రం ఉండదా అంది చెమ్మగిలిన కళ్ళతో. పిచ్చి గ్రాని, నువ్వు సూపర్ ఉమెన్, నీకేం కాదు, వాడి పెళ్ళేంటి, మాకు పుట్టే పిల్లల పెళ్ళిళ్ళు కూడా నీ చేతుల మీదుగా చేయాలి నువ్వు అభి అంటుంటే, అంత అదృష్టం కూడానా అంది జానకి. నువ్వు తలుచుకుంటే అవుతుందే, ఒక్కసారి తలుచుకో అని అయాన్ నవ్వుతూ జానకి బుగ్గలు లాగుతుంటే నవ్వేసింది జానకి. వసుధ ఆరు నవ్వుతూ చూశారు. అమ్మయ్యా చూడు నవ్వితే ఎంత క్యూట్గా ఉన్నావో, ఎప్పటికీ ఇలానే ఉండు అని జానకి బుగ్గ మీద ముద్దు పెట్టాడు అయాన్. ఈ వేషాలకేం తక్కువ లేదు, నా తరపు వాళ్ళతో సంబంధం కలుపుకుంటే నా తదనంతరం కూడా మన కుటుంబాలు కలిసి ఉంటాయని ఆశపడ్డాను, నా ఆశ తీరేలా లేదు. పోనీ నీకు ఆ పిల్ల నచ్చితే చెప్పు, 3 ఏళ్ల వరకు ఆగమని చెప్దాం, నా మాట కాదనరు అంది జానకి అయాన్ వైపు ఆశగా చూస్తూ. అమ్మో వద్దే గ్రాని, ఈ అమ్మాయిల గోలే వద్దు నాకు, ఈ 3 ఏళ్ళైనా నన్ను ప్రశాంతంగా ఉండని అన్నాడు. జానకి ఉసూరుమంటూ సరేలే ఏం చేస్తామింకా అంది.
ఎప్పుడో జరిగేదాని గురించి ఇప్పుడే ఆలోచించి నీ మైండ్ పాడు చేసుకో గ్రాని అంటూ కాలింగ్ బెల్ మోగడంతో వెళ్ళి డోర్ తీశాడు అభి. సార్, తోట నుండి మీరు తెమ్మన్న ఫ్రూట్స్ తీసుకొచ్చాను అంటూ రెండు పళ్ళ బుట్టలు అభి చేతుల్లో పెట్టి వెంకట్ వెళ్ళిపోగా అవి తీసుకుని లోపలికొచ్చాడు అభి. ఒక బుట్టలో యాపిల్, జామ, దానిమ్మ ఉండగా మరో బుట్ట నిండా మామిడికాయలున్నాయి. హే మ్యాంగోస్ అని అయాన్ ఒకటి తీసి కొరకగా పుల్లగా ఉండి పళ్ళు జీవమన్నాయి. ఇదేంటన్నయ్యా ఇంత పుల్లగా ఉన్నాయి అని మొహం ఎలానో పెట్టి అంటుంటే అభి నవ్వి, అవి మన కోసం కాదురా, మీ వదిన కోసం అన్నాడు ఆరు వైపు చూస్తూ. ఆరు నవ్వుతూ చూసింది. ఓహో, వదిన కోసం స్పెషల్గా తెప్పించావా? అయాన్ అల్లరి మాటలకు అందరూ ఆమె వైపే నవ్వుతూ చూస్తుంటే సిగ్గుపడుతూ మొహం పక్కకి తిప్పుకుంది ఆరు. బుట్టలు డైనింగ్ టేబుల్పై పెట్టి అభి గదిలోకి వెళ్ళిపోగా కాసేపటికి వసుధ అందించిన కాఫీ తీసుకుని లోపలికి వెళ్ళింది ఆరు. బెడ్పై కూర్చున్న అభికి కాఫీ అందించి ఆరు అతని పక్కన కూర్చోగా టేబుల్పై ఉన్న ప్లేట్ తీసి ఆరు ముందు పెట్టాడు అభి. నిలువుగా కట్ చేసిన మామిడి ముక్కల మీద ఉప్పు కారం చల్లి ఉంది. వాటిని చూడగానే నోరూరిపోయింది ఆరుకి. అభి వైపు చిరునవ్వుతో ఆర్తిగా చూసి ప్లేట్ తీసుకుని ఒక ముక్క నోట్లో పెట్టుకుంది. చాలా పుల్లగా ఉందభి, కానీ బాగుంది అంది తింటూ. అభి నవ్వుతూ చూస్తూ కాఫీ సిప్ చేస్తున్నాడు. అక్షయ్ ల్యాప్టాప్లో మూవీ పెట్టగా అతని పక్కన కూర్చొని చూస్తున్న నిత్య పొట్ట ఫుల్గా లాగించేసిన బిర్యానీకి నిద్ర ముంచుకురాగా అక్షయ్ భుజంపై తలవాల్చి పడుకుంది. ఆమెను బెడ్పై పడుకోబెట్టి ఆమె పక్కన కూర్చొని సగంలో ఉన్న మూవీని ఫినిష్ చేశాడు. అప్పటికే టైం 7 అవ్వడంతో ఫ్రెష్ అయి నిత్య పక్కన కూర్చొని, నిత్య లేవవే, ఇంటికి వెళ్దాం అని అన్నాడు ఆమె చెంపపై తడుతూ. కాసేపు ఆగి వెళ్దాంరా అని నిత్య మత్తుగా పడుకుంటుంటే, కాసేపేంటే నైట్ అంతా ఇక్కడే ఉండిపో, మామకి ఫోన్ చేసి చెప్తాను అని అక్షయ్ అనేసరికి దిగ్గున లేచి కూర్చుంది నిత్య. తన వైపు నవ్వుతూ చూసి, వెళ్దాం పదా, నేను డ్రాప్ చేసి నేను ఇంటికి వెళ్ళిపోతాను అన్నాడు. అప్పుడైనా సరేలే అంటూ నిత్య ఫ్రెష్ అయ్యి రాగా తనని తీసుకుని బైక్లో స్టార్ట్ అయ్యాడు అక్షయ్. నిత్యను డ్రాప్ చేసి ఆరు అభి వాళ్ళతో ఇంట్లో వాళ్ళతో కాసేపు మాట్లాడి అందరికీ బాయ్ చెప్పి ఇంటికి వెళ్ళిపోయాడు అక్షయ్. మార్నింగ్ 5 గంటలకి లేచి బయటికి చూస్తూ ఇంటి గేట్ దగ్గర అటు ఇటు తిరుగుతూ ఉంది కృతి. కాసేపటికి ఆది ఉదయ్ వాళ్ళు వస్తూ కనిపించడంతో టక్కున గేట్ తీసుకుని వాళ్ళ వెనుక పరిగెత్తింది. గుడ్ మార్నింగ్ అని కృతి అనేసరికి వెనక్కి తిరిగి చూసి గుడ్ మార్నింగ్ కృతి అన్నాడు ఉదయ్. మార్నింగ్ కృతి, నీ నిమ్మి ఎక్కడా అడిగాడు ఆది. నిన్ననే దాంతో పరిగెత్తలేక చచ్చిపోయా, అందుకే తీసుకురావట్లేదు అంది వాళ్ళతో పాటు నడుస్తూ. హాలిడేస్ కదా, అందరూ ఇంట్లోనే ఉన్నారు, అందుకే నిన్న మీ దగ్గరికి రాలేదు అంది. నేను అదే అనుకున్న కృతి అన్నాడు ఉదయ్. మాటల్లోనే పార్క్కి చేరుకున్నారు. ఒక 10 నిమిషాల వాకింగ్ తర్వాత అలసిపోయిన ఆది, ఇక నేను డ్రాప్ అవుతారా, మీరు కంటిన్యూ చేయండి అన్నాడు. మీరు లేకుండా ఎలా సార్, పోనీ క్రికెట్ ఆడదామా ఉత్సాహంగా అన్న కృతి వైపు ఆది వింత ఎక్స్ప్రెషన్తో చూసి.
నడవడానికి ఓపిక లేదు అంటే నువ్వు క్రికెట్ ఆడదామంటావేంటి అన్నాడు. మీరు రన్స్ చేయకండి సార్, మీకు బదులుగా నేను రన్ చేస్తాను. అయినా మీరు ఎక్కువగా బౌండరీసే కొడతారు కదా, ఏం పర్లేదు రండి. చొరవగా అతని చేయి పట్టుకున్న కృతి ఆది ఇచ్చిన లుక్కి చేయి వదిలేసి పదండి అంది. తను అంతగా అడుగుతుంది కదరా, పదరా అని ఉదయ్ ఆది చేయి పట్టి తీసుకెళ్తుంటే మౌనంగా గ్రౌండ్ వైపు కదిలాడు ఆది. ఆ తరువాత ఏం జరగబోతుంది? వీళ్ళ ముగ్గురి మధ్య ఎలాంటి సన్నివేశాలు చోటు చేసుకోబోతున్నాయి? అభి ఆరుల మధ్య ఎలాంటి క్యూట్ మూమెంట్స్ జరగబోతున్నాయి? విశ్వ వర్షల లైఫ్ ఎలా ఉండబోతుంది? అద్భుతమైన కథనంతో ఇంట్రెస్టింగ్గా సాగి ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.